नाखू। तक्वान गुर्चे थे, वो चले। पेटर मास्टर एक्सीडेंट, आई। एंट्रे क्रेज़ी गाइ, ही इस। शार्ट हो के इंतर रहता पाई के कि बाइक में इसके अंदर पे अंदर की टेंशन बैठ रही है। डोज़ इस लाइक। नॉट एन गुड मेमोरी, बट मेमोरी टू यू कैन फॉरगेट। या, बट इट्स गुड दैट ही इज हेल एंड हेल्थ సింహాద్రి గో స్టూడెంట్ నెంబర్ వనా సింహాద్రియా ఏది స్టూడెంట్ నెంబర్ వన్ ఎస్ యా మొన్నే ఆర్ఆర్ఆర్ షూటింగ్ అప్పుడు స్టూడెంట్ నెంబర్ వన్ స్పాట్లోకి వెళ్ళి నేను తారక్ మళ్లి రిక్రియేషన్ రిక్రియేటెడ్ ఫోటో తీసుకున్నా అది గుర్తొస్తుంది సూపర్ ఓకే నెక్స్ట్ పిక్చర్ ప్లీజ్ ఓ రాజమౌళి గారి బెస్ట్ ఫిల్మ్లు ఏంటి అని అడిగితే చాలా మంది చెప్తూ ఉంటారు మై బెస్ట్ ఫిల్మ్ అని రాజమౌళి గారు చెప్పేశారు థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ నెక్స్ట్ పిక్చర్ సై సినిమాలో సూపర్ కామెడీ సీన్ సై విల్ ఆల్వేస్ బి వెరీ ఫాండ్ మెమరీ ఫర్ మీ బికాస్ అంటే సింహాద్రి తర్వాత మాస్ సినిమాలే తీస్తారు మాస్ సినిమాలే తీయాలన్న ఎక్స్పెక్టేషన్ కంప్లీట్ గా బ్రేక్ చేస్తా కంప్లీట్ యూత్ఫుల్ ఫిల్మ్ ట్రై చేసాం రగ్బీ అని ఎవరికి తెలియని కొత్త తీసుకొచ్చి దట్ ఎక్స్పెరిమెంటేషన్ హెల్ప్ మియర్ లాట్ అంటే ఒక మోసలో పడక్కర్లేదు మనం నచ్చినట్టు సినిమాలు తీయొచ్చు కన్విక్షన్తో అని యా తెలియజెప్పిన సినిమా సార్ మీరు ఏ ఆటని తీసుకొచ్చినా ఏ ఇన్సెక్ట్ ని తీసుకొచ్చినా దాంతో పాటు తీసుకొని వస్తారు కాబట్టి మేము ఏం జరుగుతుంది రాజమౌళి గారు కొంప తీసే స్టేజ్ మీద ఉండేటువంటి నా గురించి ఏమైనా కామెంట్ చేస్తున్నారా ఏ బిర్యానీ ఓకే సో ప్రభాస్ గారు మంచి ఫుడ్ అని మనకు తెలుసు ఆయన తినడమే కాకుండా తినిపిస్తూ ఉంటారు కూడా ఎనీ మోర్ పిక్చర్స్ వన్ మోర్ పిక్చర్ ద లాస్ట్ పిక్చర్ ప్లీజ్